జలధర వృక్షం అనగా యేసుక్రీస్తు ప్రభువు వారికి సాదృశ్యము. అనేక మంది పురుషులలో నా ప్రియుడు ఎలా ఉన్నాడు? అతి సుందరుడు. ఆయన స్వరము నాకు తెలుసు, ఆయన కదలికలు నాకు తెలుసు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి నీడను గుర్తించగలగాల, ఆ నీడకు ప్రయాణం చేయగలగాల. ఆ నీడకు ప్రయాణం చేస్తే ఒకటి మొంట్ల చెట్టు నీడకి వెళ్ళొద్దు, ఆ తర్వాత సొర చెట్టు నీడకి వెళ్ళొద్దు, ఆ తర్వాత బదిరీ వృక్షపు నీడకు వెళ్ళొద్దు. ఏ నీడకు వెళ్ళాలి? జలధరి వృక్షం అనగా క్రీస్తుతో పోల్చబడినటువంటి జలధరి వృక్షపు నీడకి వెళ్ళి, అయా నా ఆశ్రయదుర్గము నీవే, నీవేనే నీడ అనేటువంటి మాట నీ నోటి నుండి వచ్చినప్పుడు జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలిగినటువంటి దేవుడిని ఆశ్రయించగనుక దేవుడు ఖచ్చితంగా మన బ్రతుకులలో, మన కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో ఉన్నతమైనటువంటి కార్యాలు చేయడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నా. పిల్లరా, ఏ నీడలో మనం ఉందాం? నాలుగు నీడలో. ఒకటి ఆవేదనకరమైనటువంటి నీడ, రెండవది తాత్కాలికమైనటువంటి నీడ, మూడవది భయముతో పిరికితనంతో కూడినటువంటి నీడ, నాలుగవది ఆశీర్వాదకరమైనటువంటి నీడ, హక్కుని చేర్చుకున్నటువంటి నీడ. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో అడుగుదాం, అయ్యా.